హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేను చేసే వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి? వీలైతే ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పుడు టైం వచ్చింది తొమ్మిదిన్నర అవుతుంది. తొమ్మిది గంటలకు నిద్రలేసాను. ప్రతిరోజు వరుసగా ఈ మధ్య ఒళ్ళు బాగా అలసిపోయి ఫుల్గా నిద్రపడుస్తాను. ఎందుకు కంట్రోల్ చేసుకోవాలంత నిద్ర వస్తుందో నాకు తెలియదు. ఇప్పుడు బయలుదేరాను, చూద్దాం ఈరోజు రోడ్డు ఎన్ని సినిమాలు చూపిస్తుందో, ఎలాంటి అనుభవాన్ని ఇస్తుందో. బండి బాడీలు అయితే చాలా పెండింగ్ అయిపోయినాయి. కనీసం ఈ వారం అన్నా ఇవ్వాలని ఆశపడతాను. మొన్న ఇంటి బాడిగ కట్టడానికి ఒక ఫ్రెండ్ దగ్గర మూడు వందల యాభై రూపాయలు అప్పు చేశాను. సోమవారం మధ్యాహ్నం కంతా ఇస్తాను రా అని చెప్పి చెప్పాను. ఈరోజు ఫస్ట్ వాడికి ఇచ్చేయాలి. ఇది సిచ్యువేషన్. అలాగే వీలైతే హాస్పిటల్ కాడికి వెళ్ళి ఆయన కండిషన్ ఏంటో ఒకసారి చూద్దాం. సరే, ఇంకా బయలుదేరదామా? హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు పూరి తింటున్నాను. ఈ పూరి ఎలా ఉంది, ఏంటి దాని టేస్ట్ ఏంటి అనేది చెప్తాను. చూడండి, మీ అభిప్రాయం చెప్పండి. పూరి అయితే సాఫ్ట్గానే ఉంది, వేసి అయితే చాలాసేపు అయినట్టుంది, చల్లగానే ఉంది, కానీ తుంచుకోవడానికి చాలా బాగుంది. కానీ పూరీల్లో ఇలా వెంట్రుకలు రావడమే అస్సలు బాగాలేదు. కుర్మా అయితే కొన్ని ఉర్లగడ్డలు ఉన్నాయి, టమోటాలు ఏదో కొన్ని ఉన్నాయి, దీంట్లో రవ్వ ఇంకేదో వేసినట్టు అనిపిస్తుంది. రుచి అయితే బాగానే ఉంది, బట్ ఉప్పు తక్కువ. ఉప్పు తక్కువనే కాదు, ఇంకా దీంట్లో ఏదో తగ్గిందబ్బా. కుర్మా చేస్తారు కానీ ప్యూర్గా ఉర్లగడ్డ టమోటా వేసి కుర్మా చేయొచ్చు, కానీ కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. రెండు పూరి ముప్పై రూపాయలకి ఇవ్వాలా అనే ఉద్దేశంతో కాస్ట్ కటింగ్స్కి వచ్చిందనుకో, ఈ విధంగా పనికి మాల చేతంతా కుర్మాలు కలిపేసి కుర్మాను ఉర్లగడ్డ కుర్మాలు ఎన్ని ఉన్నాయి తెలుసా? ఉర్లగడ్డల ఇంతంత ఉర్లగడ్డలు ఒకటి రెండు మూడు ఉన్నాయి. బోనస్గా వెంట్రుకలు కూడా వచ్చాయన్నమాట.
నేను మూడు పూట్ల ఫుడ్ బయట హోటల్ ఫుడ్డే. కొన్నిసార్లు ఇవి చూసినప్పుడు కొంచెం ఛ మనం పెట్టిన డబ్బులకు న్యాయం జరగడం లేదని బాధ వస్తుంది. వావ్, కుర్మాలో బీరకాయ కూడా వేశారు. ఏదో తినాలి అంటే తినాలి, అంతకుమించి అంతకంటే గొప్ప ఏమైతే లేదు. ముప్పై రూపాయలు దీనికి పెట్టడం దండగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను తిరుపతిలో చాలా చోట్ల టిఫిన్ చేస్తుంటాను కదా, రకరకాల రుచులు తెలుసు కదా, అన్ని రుచులు నాకు తెలిసినప్పుడు దీని గురించి కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. నిజానికి ఇప్పుడు ఉగ్గాని తిన్నా తిందాం అనుకున్నా, ఉగ్గాని లేదు కాబట్టి పూరి తింటా. ఇంతకీ ఉగ్గాని అంటే ఏంటో అది కూడా చూపిస్తా త్వరలో. అనుకున్నంత గొప్పగా అయితే లేదు. ఈ పూట గడవాలి, ఏదో తినాలని తినడానికి తప్ప ఎందుకో పనికిరాదు. వేరే దిక్కు లేదు, వేరే దిక్కు లేదు బా తినడానికే, అందుకనే తినేది. ఈరోజు టిఫిన్ చేశాను, ముప్పై రూపాయలు రెండు పూరి. టేస్ట్ అయితే అనుకున్నంత గొప్పగా అయితే ఏం లేదు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, నేను వెళ్ళిన డిస్టెన్స్ నాలుగున్నర కిలోమీటర్. నాలుగున్నర కిలోమీటర్ గాను నాకెంత రావాలి బాడుగా అంటే బిల్ అమౌంట్ అంటే సుమారు వంద రూపాయలు రావాల్సింది. వంద రూపాయలు కానీ ఎంత వచ్చిందంటే కేవలం ఎనభై ఆరు రూపాయలు వచ్చింది. ఫస్ట్ బాడిగే మనసుని చాలా బాధ పెట్టింది. టైం ఇప్పుడు మూడున్నర అవుతుంది. ఇప్పటి వరకు సంపాదించింది ఏం లేదు. ఫస్ట్ ఒక డెబ్బై రూ డెబ్బై ఎనిమిది రూపాయలు బాడుగ పోయినా, నిజానికి డెబ్బై ఎనిమిది కాదు ఎనభై ఐదు ఎనభై ఆరు అనుకుంటా. అక్కడి నుంచి బాగా ఈరోజు బాగా చిరాకు తెప్పిస్తుంది. రోడ్డు పైన తిరిగి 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 గ్యాస్ అయిపోయింది. ఒక్క ఇరవై రూపాయల టికెట్ కూడా లేదు. ఆటో ఫీల్డ్ అదృష్టం. ఈ అదృష్టం ఈ ఎంత అదృష్టం అంటే ప్రతిరోజు ఏడ్చుకునేంత అదృష్టం. ఒకవేళ నా ఏడుపు నేను ఏడుస్తాను అనుకుంటే నా ఒక్కడితో పోవడం లేదు, నాకు ఎవడైతే బండిచ్చాడో వాడు నా ఏడుపు వాడికి కూడా తగులుతాను. ఇప్పుడు దీని నుంచి ఒక రూపాయి వస్తుంది, దాని నుంచి బండి బాడి కట్టేద్దాం అని ప్లాన్ చేసుకుంటాం. ఇలా నా వైపు నుంచి వేల రూపాయలు బండి బాడి పెండింగ్ పెడితే వాళ్ళు ఎలా కట్టుకుంటారు? నిజంగా నేనైతే చాలా బాధపడతాను. కానీ ఈ అన్నిటికీ కారణం ఏంటి? విపరీతమైన మంచు, విపరీతంగా తుమ్ములు, దగ్గులు, వరుసగా మూడు వారాల నుంచి కోలుకోలే అంత ఇబ్బంది పెడుతున్నాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏం చేస్తే ఈ పరిస్థితిలోంచి బయటపడతానో కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడు బండిలో రెండు పాయింట్ల గ్యాస్ ఉంది, గ్యాస్ కూడా డబ్బులు లేవు. ఏం జరుగుతుందో కూడా తెలియదు. కళ్యాణ్ జ్యువెలర్స్ నమ్మకమే జీవితం అని చెప్పి బతకాలి. అంటే కళ్యాణ్ జ్యువెలర్స్ యాడ్కి వచ్చే ట్యాగ్ లైన్ అనమాట, నమ్మకమే జీవితం అని చెప్పి. ఇంటికి వెళ్ళిపోదామని అనిపిస్తుంది. మూడు గంటలకు రాలేదు అంటే ఇంకా ఆ రోజు ఆశ వదిలేయాల. ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగుండదు, ఒకరోజు చిరాకు వస్తుంది, ఒకరోజు విసుగు వస్తుంది. జీవితమే ఒక యుద్ధం, ప్రతిరోజు విజయం కోసం పోరాటం. మనసుకైతే నిజంగా చాలా బాధ వస్తుంది, ఏడుపు కూడా వస్తుంది. కానీ మగవాళ్ళు ఏడిస్తే బాగుండదు కదా, అందుకే ఏడవడం లేదు. చూద్దాం ఇంకా ముందు ఇంకా ఏం జరుగుతుంది. ఇక్కడి నుంచి చూస్తే ఆ దూరంగా కొండపైన ఒక గుడి ఉంది. ఆ గుడి స్పష్టంగా కనిపించేది. కానీ మీరు తెల్లగా ఏదైతే చూస్తున్నారో ఇది మొత్తం పొగమంచు. ఈ పొగమంచు ఎంత ఎఫెక్ట్ ఇస్తుందంటే కోలుకోలేనంత దెబ్బ. నిజంగా పెద్ద ఎండ కాసి ఆ ఎండకు కనీసం తాగడానికి నీళ్ళు లేకుండా ఇబ్బంది పడతాను చూసినావా, అప్పుడు కూడా నాకు ఇలాంటి ఇబ్బంది లేదు. ఈ సంవత్సరం నేను పడే అంత బాధ చెప్పుకోలేకపోతాను, వర్ణనాతీతం. ఇంత కష్టంలో ఏదో అనుకుంటే ప్రతి అడుగు ప్రతి అడుగు ఫెయిల్ అయిపోతా అంటే మనసు కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకా ఆ విషయంలోకి వస్తే రుయాస్పేటలో ఫ్రెండ్కి ఈరోజు ఆపరేషన్ చేయడానికి వెళ్ళారు. మధ్యాహ్నం రెండున్నరకు ఆపరేషన్ అని చెప్పి చెప్పారు. కానీ ఫైనల్గా ఏమైందో ఏమో, అదైతే ఆపరేషన్ క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ గురువారం నాటికి ఆపరేషన్ అని చెప్పి చెప్పారు. అన్నీ అయిన తర్వాత మనిషి కొంచెం సెటరేట్ అయితే నేనైతే మీకు పరిచయం చేస్తాను మనిషిని. ఇది ఇవాళకి ప్రస్తుతానికి ఇవాళకి తినడానికి జేబులో డబ్బులు లేవు. ఇంట్లో ఏమన్నా ఉంటే ఇప్పుడైతే చెల్లెళ్ళు వస్తుంటారు, వాళ్ళు ఏమన్నా వంట చేస్తే తినచ్చు. ఇంతకు మించి ఏం జరుగుతుందో నాకు కూడా తెలియదు. ఇప్పటి వరకు చూసిన వాళ్ళు thank you, thank you, thank you very much. మంచులో నేను ఇంతగా ఇబ్బంది పడ్డానికి కారణం ఏంటి, కారణం ఏంటి, కారణం ఏంటి అని ఆలోచించేటప్పుడు నాకు ఒక్క విషయం గుర్తు వచ్చింది. ఏంటంటే నేను ముఖానికి మాస్క్తో పాటు చెవికి ఇయర్ కప్స్, అంటే చెవులో చల్లగాలి పోకుండా ఇయర్ కప్స్ లాంటివి వాడుతుంటాను. దానివల్ల అప్పుడు నేను పెద్దగా ఇబ్బంది పడలేదు. ఇప్పుడు ఇబ్బంది పడతానంటే ఇయర్ కప్స్ వాడకపోవడం వల్ల ఏమో డౌట్. అందుకని చెప్పి ఒక రెండు ఇయర్ కప్స్ కొన్నాను. ఇది వచ్చిందని ఒక్కొక్కటి నలభై రూపాయలు ఎనభై రూపాయలు పెట్టి, డబ్బులు లేవని చెప్పి అమ్మకు ఒక మెసేజ్ పెట్టా, అమ్మ ఒక ఐదు వందలు ఫోన్పే చెయ్యి గ్యాస్ పట్టుకోవాలని చెప్పి. గ్యాస్ లేదు బండిలో, కేవలం జస్ట్ ఒక్క ఆరెంజ్ పాయింట్ మాత్రమే ఉంది. అందుకని చెప్పి అమ్మకి మెసేజ్ పెడితే అమ్మ నాకు ఒక ఆరు వందల రూపాయలు, నేను ఐదు వందలు అడిగితే ఆరు వందలు ఫోన్పే చేసింది. ఇప్పుడు నేను గ్యాస్ పట్టుకోవడానికి వెళ్తున్నాను. కానీ డిస్టెన్స్ చెప్తే మీరు కొంచెం బాధపడచ్చు. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళేదానికి పదహైదు కిలోమీటర్లు, రావడానికి పదహైదు కిలోమీటర్లు, అంటే ఒక ఐదు వందల రూపాయలు గ్యాస్ పట్టుకోవడానికి నేను ముప్పై కిలోమీటర్లు వెళ్తే కానీ గ్యాస్ పట్టుకోలేని పరిస్థితి. ఇప్పుడన్నా ముప్పై కిలోమీటర్లు, కొన్నిసార్లు అయితే అరవై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు వెళ్ళి గ్యాస్ పట్టిన రోజులు చాలా ఉన్నాయి. ఇప్పుడు అట్లా బయలుదేరాను. వెళ్ళి రావడానికి సుమారు గంట సేపు పడుతుంది. అంటే ముప్పై కిలోమీటర్లు గంట సేపు టైము, ఇంత ఖర్చు పెడితే కానీ గ్యాస్ పట్టుకోలేని పరిస్థితి.
ఇది ఇవాల్టి వీడియో ఎలా ఉంది? బిగ్ బాస్ స్టైల్లో బిగ్ బాస్లో మీరు ఒక్కొక్క రోజు ఒక్కొక్క థ్రిల్ ఫీల్ అవుతారు. కానీ ప్రతిరోజు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ నా ఏడుపును, నా బాధను, నా సంతోషాన్ని మీతో పంచుకుంటాను. ఇప్పటి వరకు చూసిన వాళ్ళు మీ అభిప్రాయం కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ యుగంధర్. Thank you.